వచ్చి నువ్వు రాని ఒక లోపలికి.
ఓకే. కనకమ్మ కనకమ్మ పోతుందండి ఊరికి.
ఓయ్.
వచ్చింది పాపం, ఫ్రిడ్జ్ చూసుకుంది, ఫ్రిడ్జ్కి పూజ చేసింది, సాయిబాబాను కూర్చోబెట్టింది ఫ్రిడ్జ్ పైన. పాప అంత దూరం సికింద్రాబాద్ పోయిందండి. పోయి అక్కడి నుంచి ఫ్రిడ్జ్ కోసం ఇక్కడ పరిగెత్తుకుంటూ వచ్చింది. సీతానగరం
బాబాయ్ రప్పించాడు అంతే.
ఫెయిల్ అయింది పో. చేస్తాను నాకు తెలుసు, నువ్వు ఫెయిల్ చేస్తావని నాకు తెలుసు అనుకుంటూనే ఉన్నా నేను. నోటికి వస్తుంది మాట చేసి నువ్వు.
చూడు చూడు, అక్కర్లేదు, ఇలా పెట్టుకుంటే సరిపోతుంది.
నాలుగు పినిసులు పెట్టే ఇంకా. ఎందుకు బ్యాగులు అట్ట నాశనం చేస్తావు నువ్వు?
పేవర్స్ వచ్చిన బ్యాగు చాలు, సిగ్గుసేటు బ్యాగు చాలు. కానీ వాళ్ళకి చేతులు ఎలా వచ్చినాయమ్మా, అలా ఉన్నది పొగరాలు.
ఓహో, ఆ రోజే ఫెయిల్ అయింది కదా అది, మర్చిపోయినా నేను.
దానివల్లే డిస్టర్బ్ వాళ్ళకి.
ఓకే, ఫెయిల్ అయిన బ్యాగ్ ఫెయిల్ అయింది చెప్పా, ఇప్పుడు చేసినావు అనుకుంటున్నా నేను.
కాదు కాదు.
ఓకే, ఆల్రెడీ ఫెయిల్ అయిందే. ఆ కండ అది కండవా మొత్తం ఇట్లా ఇట్లా కప్పు.
ఓకే అమ్మ, ఇక్కడ ఒక షర్ట్ ఉంటుంది, పైన కడుగుతుంది సిరాకు తీసేసి షర్ట్ వేసుకుంటా.
ఇన్ని బట్టలు ఎందుకు తీసుకుపోతున్నావు?
ఇన్ని కాదు పిల్లలకి అవి.
ఓకే.
ఒక షర్ట్ ఉంటుంది చూడు, ఆ కట్టిన అలా లాగు. ఒక షర్ట్ తీ దాంట్లో వెళ్ళి. సరే బాగానే దొరికింది.
ఫ్రిడ్జ్ పూజ చేసి బాగా సాయిబాబాను భలే పెట్టింది పో. కవర్ తీసి పెట్టచ్చు, కవర్ ఎందుకు పెట్టినావు?
ఎవరా వద్దు, వద్దు పోకుండా.
సాయిబాబా పైన కవర్ ఎందుకు? ఈ సాయిబాబా ఫోటో నేను తీసుకుపోదాం అనుకున్నా, నీ దగ్గరే వదిలేసిపోయినా.
తీసుకెళ్ళి ఇప్పుడైతేనే ఎక్కడున్నా ఒకటే దేవుడు, అన్ని చోట్ల నేనే ఉంటానంటాడు తెలుసా. మరి కావాలంటే తీసుకెళ్ళి.
ఫ్రిడ్జ్ చూడడం కోసం ఇక్కడికి వచ్చిందండి. వచ్చి ఇప్పుడు మళ్ళీ ట్రైన్ ఎక్కడానికి పోతుందండి.
చెల్లి జాయిన్ అమ్మా
సీత, ఆహా, విధి ఆడిందిరా నీతో వింత నాటకం.
ఎలాగంటే
నువ్వు అంత బరువేస్తే ఎట్లా చెప్పు?
ఇది ఎలా పెట్ట కాదు, పిన్నిస్ ఉంటుంది,
తినేసి ఆడి నాకాడ
పిన్నిస్ టైంకి దొరకవు. ఫోన్లే సూది ఉంది, సూది ఉన్నది.
సూదుందా? కుడతా. సూద్ది కుట్టేస్తే అయిపోద్ది.
ఇదిగో రెండు ఉన్నాయి.
ఆగాగా ఒకటి తీసుకుందాం, ఈ కింద తీసుకో.
ఇదిగో దారం ఎక్కించి, దారం కాకపోతే ఇంకో సూది కూడా.
టైంకి భోంచే, రోడ్డు కూర్చోకమ్మా.
భోజనం చేయకపోతే అట్ట మరి చేయాలిగా.
ఎక్కడ తింటున్నావు? సాయంత్రం తింటున్నావు కదా మరి.
సాయంత్రం తింటా, ఇప్పుడు తిన్నా ఇంక వండుకుంటా నేను ఇంట్లో.
ఇక్కడ వండాను కదా మరి, నీ గురించి వండాను నేను పెట్టి పెట్టి.
వండినవా? ఓకే, వండితే ఇబ్బంది లేదులే. ఇదిగో లోను.
అయ్యో హలో చెప్పండి, ఫోన్ చేశానంటారా? వచ్చేస్తుందండి, ఇంటికి వచ్చానండి మళ్ళీని. 3 గంటలకు ఉన్నదంటండి ట్రైన్. చూసారా? ఆ సెల్ ఆ ఫ్రిడ్జ్ నా చేత చేయించుకునే యోగం ఉన్నదండి. అందుకని ఫ్రిడ్జ్కి అన్ని పూజలు చేసాను, మీకు పంపాను. ఇప్పుడేమో స్టేషన్కి వెళ్తున్నాను. గుమ్మం పక్కనే లేండి ట్రైన్ ఎక్కటం.
దిగట్లేదు కనుక ఇది చాలా గట్టిగా ఉంది ఇది.
గట్టిగా వెళ్ళాను. నేనే వెళ్తానండి. అంత అంత లెక్క కదమ్మా, పలసగా పెట్టు. సరేనండి, మళ్ళీ మాట్లాడతాను.
అంత లెక్క కాదు, లెక్క పెడితేనే అది ఉంటుంది, లేకపోతే ఉండదమ్మా.
కూర్చో, కరెక్ట్ టైం పడుతుంది చూడు బాబోయ్.
ఎంత బరువు ఉందిరా నాయన బ్యాగు.
ఎంతో బరువు లేదమ్మా. సాయిబాబా క్షేమంగా వెళ్ళు, క్షేమంగా వచ్చేలా చూడు నాయనా. నా ఇంటికి ఇంచక నిన్ను ఫ్రిడ్జ్ వచ్చిందని పూజ చేయించుకుంటే నన్ను తీసుకొచ్చావు.
చూసారండి అట్ట దండం పెడుతుందో కనకమ్మ.
నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది. జోళ్ళు కుట్టినోడికి మళ్ళీ బాగానే కుడుతున్నావు. చేతి పట్టుకోదు, దాంట్లో పెట్టి చదువుతావా?
ఓ అమ్మ, ఈ సూదేవో ఇరిగిపోయింది దాని దెబ్బకి. ఓ my God, సూదే ఇరిగిపోయిందమ్మ తల్లి.
శనిగ్రహాలు ఇవన్నీ ఎప్పుడు ఇయ్యనమ్మా,
అది ఇరిగి ఆడపడ్డదో చూడు.
నీ గుచ్చుకుంటా చూసుకో. నేను ఎప్పుడు వస్తాను. ఇదిగో దారం ఎక్కించు.
ఆహా, ఇది దిగవలే కానీ ఒక 2 పినిసులు తీసుకోపో.
ఏ పినిస్ ఎక్కడ కనిపించట్లేదమ్మా.
మీ ఓనర్ దగ్గర ఉంటుంది పో.
నేను వెళ్ళాం, నాకు ఓనర్ నీకు రమ్మని.
చెప్తారు పో అమ్మ, ఏం కాదు కానీ
ఎవరమ్మా వాళ్ళ దగ్గర లేవంటారు.
ఇది ఆగో కానీ ఇది పట్టుకో చెప్తా.
ఓహో, నేను పట్టుకునేలా ఉంచు మరి, కనీసం బస్సు ఎక్కి బస్సు దిగేదిలేగా.
అది పట్టుకోకు నువ్వు, ఇదిగో ఇది పట్టుకో, ఇదిగో ఇది పట్టుకో.
ఓహో, అది పట్టుకోనా? అయ్యయ్యో, ముందే తెలియలేదు నాకు.
ఇంక పో.
పదా.
సిద్ధం బ్యాగు చూసారా? కనకమ్మ బ్యాగ్ సిద్ధం. నడు అమ్మ కనకమ్మ.
అనవసరంగా ముక్కలు తినలేదు. బాగానే ఉండే, తింటావా?
ఇంకే ఇంకెందుకు వద్దు, నాకు నచ్చదు. ఇంకా వేడి వేడిగా తింటేనే ఆ టేస్ట్ ఏదైనా సరే. ఆ సూది ఇరిగింది, కింద ఎక్కడ పడ్డది, కుచ్చుకుంది అనుకో కాళ్ళకి ఇబ్బంది. అదేమో కనిపించట్లా. దాని అడుగు, ట్రైన్ లేట్ అవుతుంది.
వచ్చేస్తున్నా. వాడు గుడ్డోడు రాలేదండి ఇంకాని.
వస్తాడుగా.
ఫోన్ చేస్తాడు కదా నీకు. ఇదిగో కూర,
నువ్వేం టెన్షన్ పడకు, నేను చేపిస్తా పో.
ఇదిగో గుడ్డు ఒలుసుకుని తిను.
ఎప్పుడు వండింది? ఇప్పుడు వండిందేనా? ఓకే.
జాగ్రత్తమ్మ, స్టవ్ కట్టేసి పొగలకు.
స్టవ్ కట్టేసిపో.
ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు వెలిగింపు, కట్టే జాగ్రత్తగా అంటున్నావు.
ఓకే, నేనేం వెలిగాను స్టవ్.
అంతా
బాబాకు దండం పెట్టుకో ఒకసారి. పని చేసే చెయ్యి ఆగదంట, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది పని. తాళం ఎక్కడుంది ఇంటిది?
కొనేసి
తాళం ఇంటిది.
ఉండు ఒకసారి.
ఇంకేమన్నా మర్చిపోయినా గుర్తుచ్చుకో. ఫోన్ ఛార్జింగ్ పెట్టినావు, ఫోన్ తీసుకో. బాబాకి దండం పెట్టుకో.
అవి బఠానీలు తిను, బఠానీలు, పచ్చి బఠానీలు.
ఏ బఠానీలు? ఏవి
ఇగో
ఎక్కడున్నాయి?
ఇగో
ఓకే, రైట్ now.
చెడ్డ ఉంటే బయటపడి
కొన్ని పాడైపోయినాయి అందులో.
తీసి ఖాళీ లేదు ఇప్పుడు.
ఓకేదా.
దాచుకోండి. ఇగో.
లైట్ ఫ్యాన్ కూడా కరెక్ట్గా ఎప్పుడు కూడా.
ఓకే, ఫ్రిడ్జ్ చేసిన తర్వాత ఫస్ట్ బట్టలు కూలింగ్ పెట్టి నీకు పంపిస్తా సీతానగరంకి, సరేనా?
కట్టే. ఓకే ఓకే.
తాగా అక్కడి నుంచి ట్రైన్లో పెడతా, వెనకపెట్టెలో పెడతా. నువ్వు ఆడ స్టేషన్కి పోయి ఆ వెనకపెట్టెలో నేను చెప్పిన ప్లేస్కి పోయి బాటిల్ తీసుకో.
మనకైతే ఎక్కడ ఆగలేవు ఇద్దరు.
ఆహా, రైల్వే స్టేషన్లో పోతా కనకమ్మా, ఏంది పోయి బాటిల్ స్టేషన్లో పెడతా, రైల్లో పెడతా.
ఓకే ఓకే. లేదనుకో.